Pawan Kalyan నా దేవుడు. సినిమా హీరోలకు అభిమానులు ఉంటారు. మన హీరోలు కూడా ఎవరికో ఒకరి అభిమానులే ఉంటారు. ఎందుకంటే మన సినిమాలు చేసి ఎలా ఎంజాయ్ చేస్తామో వాళ్ళు కూడా అలానే సినిమాలు చూసి ఎంజాయ్ చేస్తారు. ఒక మాస్ హీరోను చూసి కొంతమంది హీరోలు అయిన వారు ఉన్నారు. తెలుగులో పవన్ కళ్యాణ్కు ఎంత క్రేజ్ ఉందో తెలుగు ప్రజలకు స్పెషల్గా చెప్పే పని లేదు. అటువంటి పవన్కు మన యంగ్ హీరోలలో చాలామంది అభిమానులు ఉన్నారు. మరీ ముఖ్యంగా హీరో నితిన్కు పవన్ కళ్యాణ్ అంటే ఎంత పిచ్చో చెప్పక్కర్లేదు. నితిన్ అంటే కూడా పవన్ కళ్యాణ్కు అంతే అభిమానం, ప్రేమ. కేవలం నితిన్ ఫిల్మ్ ఫంక్షన్ అని తెలిసి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. నితిన్ ఇప్పుడు తన తాజా సినిమా లై సినిమా ప్రమోషన్లో బిజీగా ఉన్నాడు. ఒక మీడియా ఇంటర్వ్యూలో మీరు పవన్ కళ్యాణ్ యాక్టింగ్ స్టైల్ని కొన్ని భావ ప్రకటనలు కాపీ చేస్తారు కదా అని ప్రశ్న వేశారు. దానికి నితిన్ ఇలా అంటున్నాడు, సినిమాలలో నాకు దేవుడు లాంటి వారు పవన్ కళ్యాణ్ గారు. నేను ఆయన సినిమాలు చూస్తూ నటనను నేర్చుకున్నాను. నాకు నటనలో ప్రేరణ ఎవరైనా ఇచ్చారు అంటే అది నా బాస్ పవన్ కళ్యాణ్ గారే. ఇంకా లై సినిమాలో బంబాట్ అనే పాట తమ్ముడు సినిమాలో వయ్యారి బామ్మ పాటను స్ఫూర్తిగా తీసుకుని చేశాము అని చెప్పాడు. ఇంకా నా ముందు రాబోతున్న సినిమాలలో కూడా పవన్ కళ్యాణ్ సినిమాలలో ఉన్నవి నాకు బాగా నచ్చినవి వాడతాను. అలాగే త్రివిక్రమ్ చెప్పాడట, మంచి కథలు కొత్త కథలు ఎంచుకో, అవి నిన్ను మంచి హీరోని చేస్తాయి అని. సో నితిన్ అదే సలహాను పాటిస్తున్నాడట. పవన్ కళ్యాణ్కి నితిన్ అంటే ఒక అభిమానిగా కాకుండా ఒక వ్యక్తిగా చాలా ఇష్టం. నితిన్ రాబోతున్న ఒక సినిమాకు పవన్ కళ్యాణ్ అండ్ త్రివిక్రమ్ కలిసి నిర్మాతగా ఉంటున్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.